Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 8 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకైతే అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి కొన్ని కోర్సులు అయితే తీసుకురావడం జరిగింది. కరెంట్ అఫైర్స్కి సంబంధించి లాస్ట్ 12 మంత్స్ సంబంధించిన పీడిఎఫ్ని ఇప్పుడు జస్ట్ 49 రూపీస్కి అందించడం జరుగుతుంది. అభ్యర్థుల కోరిక మేరకు ఈ ఆఫర్ను ఈ ఒక్క రోజుకైతే ఎక్స్టెండ్ చేశాం. సో ఈ రోజు ఈవినింగ్ వరకు మాత్రమే ఆఫర్ ఉంటుంది. ఎవరైనా కావాలనుకుంటే ఈ రోజు తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా అదే కాకుండా గ్రూప్ 1 ప్రిలిమ్స్కి సంబంధించి తెలుగు మీడియం అదేవిధంగా ఇంగ్లీష్ మీడియానికి సంబంధించినటువంటి రెండు కోర్సెస్ తీసుకురావడం జరిగింది. సో 299 రూపీస్కి మీకు గ్రూప్ 1 ప్రిలిమ్స్కి సంబంధించిన తెలుగు మీడియం కోర్సు, 399కు ఇంగ్లీష్ మీడియం కోర్సు అయితే అవైలబుల్ ఉంది. సో ఇక్కడ ఫ్రీ కంటెంట్ ఉంటుంది. మీరు చూసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్సు తీసుకోండి. ఇంకా ఏపీపీఎస్సీ గ్రూప్ 2 తెలుగు మీడియానికి సంబంధించిన పూర్తి కోర్సు కూడా ఉంది. అండ్ TSPSC గ్రూప్ 2 గ్రూప్ 3కి సంబంధించి ఇంగ్లీష్ మీడియం తెలుగు మీడియంకి సంబంధించినటువంటి రెండు న్యూ కోర్సెస్ కూడా తీసుకొచ్చాం. ఇంకా అవే కాకుండా వివిధ టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి జూలై ఆగస్టు మాసాల్లో గ్రూప్ 2 గ్రూప్ 3 పరీక్షలు అంటూ మనం ఆంధ్రజ్యోతిలో ఒక అప్డేట్ జరగవచ్చు. తేదీల ప్రకటనపై అధికారుల కసరత్తు, ఎల్లుండి నుంచి ఇంటర్ పరీక్షలు అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ అయితే జరగవచ్చు. గ్రూప్ 2 గ్రూప్ 3 పరీక్షల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి కింద ఎస్ అని కామెంట్ చేయండి. సో ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే గ్రూప్ 2 గ్రూప్ 3 పరీక్షల నిర్వహణపై అధికారులు దృష్టి సారించారు. సో పరీక్షల షెడ్యూల్ను ప్రకటించేందుకు కసరత్తు చేస్తున్నారు. ఈ రెండు గ్రూప్ పోస్టుల పరీక్షలను జూలై ఆగస్టు మాసాల్లో నిర్వహించే అవకాశం కనిపిస్తుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇప్పటికే ప్రకటించినటువంటి గ్రూప్ 1 పరీక్షతో పాటు ఇతర పోటీ పరీక్షల షెడ్యూల్ను దృష్టిలో ఉంచుకొని ఈ పరీక్షల తేదీలను ప్రకటించాలని చూస్తున్నారు. మొత్తం 783 గ్రూప్ 2 పోస్టుల భర్తీ కోసం గత ప్రభుత్వం నోటిఫికేషన్ అయితే జారీ చేసినటువంటి విషయం తెలిసిందే. సో ఈ పోస్టుల కోసం మనకు 5,51,000 మంది అయితే అభ్యర్థులు అప్పుడు దరఖాస్తు చేసుకున్నారు. అయితే యాక్చువల్గా మనకు మొదటగా ఈ ఎగ్జామ్స్ ఆగస్టు అంటే 2023 ఆగస్టు 29, 30 తేదీలో పరీక్ష నిర్వహించాలని చెప్పేసి మొదటగా అనుకున్నారు. కాకపోతే పేపర్ లీకేజ్ వల్ల ఇవి మళ్ళీ పోస్ట్పోన్ చేశారు. అయితే మనకు స్టార్టింగ్లో మళ్ళీ నవంబర్ 2, 3 తేదీలో పరీక్ష నిర్వహించాలని నిర్ణయించినప్పటికీ అభ్యర్థుల యొక్క ఆందోళన మేరకు దీన్ని జనవరి 6, 7 తేదీలో నిర్వహించాలని చెప్పేసి నిర్ణయించారు. అయితే మనకు మళ్ళీ ప్రభుత్వం చేంజ్ కావడం, TSPSC చైర్మన్ సభ్యులు రాజీనామా చేయడం, సో ఇటువంటి కారణాల వల్ల దీన్ని మళ్ళీ ఇప్పుడు పోస్ట్పోన్ చేయడం జరిగింది. అయితే దీన్ని మళ్ళీ ఎప్పుడు ప్రకటిస్తారు అనేటువంటి ఇంకా తెలియదు. అంటే ఇక్కడ మనకు జూలై ఆగస్టు మాసాల్లో ఉంటుందని చెప్పేసి అయితే గ్రూప్ 2 గురించి చెప్తున్నారు. ఇక గ్రూప్ 3కి సంబంధించి కనుక చూసినట్లయితే సుమారుగా మనకు 1363 పోస్టులతోటి గ్రూప్ 3 నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. దీనికి దాదాపుగా 5,80,000 మంది అభ్యర్థులు అయితే దరఖాస్తు చేసుకున్నారు. సో ఇప్పటివరకు ఈ పోస్టుల భర్తీ కోసం పరీక్షా తేదీలు మాత్రం ప్రకటించలేదు. ఇక గ్రూప్ 1 నోటిఫికేషన్ రద్దు చేసి మళ్ళీ మనకి ఇప్పుడు కొత్త నోటిఫికేషన్ జారీ చేసినటువంటి విషయం తెలిసిందే. సో దీని ప్రకారం ఇక్కడ మనం చూసినట్లయితే మే జూన్ మాసాల్లో మనకు ఈ ప్రిలిమినరీ పరీక్షతో పాటు సెప్టెంబర్ అక్టోబర్ మాసాల్లో మెయిన్స్ పరీక్ష నిర్వహించాలని నిర్ణయించారు. సో ఈ ప్రిలిమినరీ మెయిన్స్ పరీక్షల మధ్యలో ఈ గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులకు సంబంధించినటువంటి పరీక్షలు నిర్వహించాలని TSPSC అధికారులు ఆలోచిస్తున్నట్లు ఇక్కడ ఇచ్చారు. ముఖ్యంగా జూలై ఆగస్టు మాసాల్లో అయితే ఇతర పోటీ పరీక్షలు ఉండవు. సో కేంద్ర ప్రభుత్వ స్థాయిలో ఉండేటువంటి పరీక్షల షెడ్యూల్ను పరిశీలించి అనంతరం గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టుల పరీక్షలు ప్రకటించాలని చెప్పి, అంటే వాటి యొక్క పరీక్షా తేదీని ప్రకటించాలని భావిస్తున్నట్లు ఇక్కడ ఇచ్చారు. త్వరలోనే దీనిపై స్పష్టత వచ్చేటువంటి అవకాశం కనిపిస్తున్నట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ అయితే జరగవచ్చు. సో వీళ్ళు ఇక్కడ జూలై ఆగస్టులో ఈ గ్రూప్ 2 గ్రూప్ 3 పరీక్షలు ఉండవచ్చు అని చెప్పేసి ఇక్కడ మనకు ఆంధ్రజ్యోతిలో అయితే రాయడం జరిగింది. సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే కొలువుల భర్తీపై ఫోకస్ అంటూ మనం ఇక్కడ మన తెలంగాణ న్యూస్ పేపర్లో ఒక ఇంపార్టెంట్ ఆర్టికల్ అయితే చూడవచ్చు. నియామకాలపై నిరుద్యోగుల్లో కొత్త ఆశలు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో పార్లమెంట్ ఎన్నికల నగారా మోగేలోపు నోటిఫికేషన్ల జాతర, గ్రూప్ 2 గ్రూప్ 3లకు అదనపు నోటిఫికేషన్లు ఇచ్చేటువంటి యోచన, మెగా డిఎస్సికి ముమ్మర కసరత్తు, ప్రక్రియలో న్యాయపరమైనటువంటి చిక్కులు లేకుండా ప్రభుత్వం జాగ్రత్తలు అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే మనకు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినట్టుగా ఏడాదిలో 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పేసి మనకు మేనిఫెస్టోలో అయితే ప్రకటించడం జరిగింది. ఈ మేరకు ఉద్యోగ నోటిఫికేషన్లపై ప్రభుత్వం దృష్టి సారించిందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. దానికి అనుగుణంగా ఉద్యోగార్థుల డిమాండ్ల మేరకు TSPSCకి సంబంధించినటువంటి కొత్త చైర్మన్ అదేవిధంగా సభ్యులను కూడా నియమించి ప్రక్షాళన చేసినటువంటి సర్కార్ పారదర్శకంగా నియామకాలు చేపట్టనున్నట్లు ప్రకటించినట్లు ఇక్కడ చూడవచ్చు. సో దీంతో నిరుద్యోగుల్లో ప్రభుత్వంపై భరోసా ఏర్పడిందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో గత ప్రభుత్వం నిర్వహించినటువంటి పరీక్షల యొక్క ఫలితాలు వెల్లడించి ఎంపికైనటువంటి అభ్యర్థులకు వేగంగా నియామక పత్రాలు అందజేసినటువంటి ప్రభుత్వం త్వరలోనే కొత్త నోటిఫికేషన్లు విడుదల చేసేందుకు సిద్ధమవుతున్నట్లు తెలిసినట్లు ఇక్కడ చూడవచ్చు. సో కొత్త నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి. మీరు ఏ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారనేది కింద కామెంట్ చేయండి. సో ఈ మేరకు మనకు రీసెంట్గా 13,000 కానిస్టేబుల్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి నియామక పత్రాలు ఇచ్చారు. అదేవిధంగా గురుకుల ఉద్యోగాలకు సంబంధించినటువంటి కొన్ని పరీక్షలకు సంబంధించినటువంటి నియామక పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా గ్రూప్ 4 ఫలితాలు విడుదల చేసినటువంటి ప్రభుత్వం త్వరలోనే నియామక పత్రాలు అందించనున్నట్లు ఇక్కడ ఇచ్చారు. ఇంకా గ్రూప్ 4కు సంబంధించి మనకి ఇంకా ఫైనల్ లిస్ట్ రాలేదు. సో తర్వాత దానికి సంబంధించి నియామక పత్రాలు కూడా త్వరలోనే అందిస్తామని చెప్పేసి అయితే ఇక్కడ మనకు గ్రూప్ 4కు సంబంధించి కావచ్చు, ఇంకా ఇతర ఉద్యోగాలకు సంబంధించి అయితే ఇక్కడ ఒక ఆర్టికల్ మనం మన తెలంగాణ న్యూస్ పేపర్లో చూడవచ్చు. నెక్స్ట్ ఇక్కడ ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో కూడా మనకు ఒక ఆర్టికల్ అయితే ఇచ్చారు. సో నిరుద్యోగుల్లో కొత్త ఆశలు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. కొలువుల భర్తీలో వేగం పెంచినటువంటి TSPSC గురుకుల బోర్డు, ఉద్యోగాల భర్తీపై ఫోకస్ పెట్టినటువంటి రేవంత్ సర్కార్, గత ప్రభుత్వం హయాంలో వెలువడ్డటువంటి నోటిఫికేషన్లలో వేగం, ఫలితాలు విడుదల, నియామక పత్రాలు అందజేత, కొత్త నోటిఫికేషన్ల విడుదలకు సన్నాహాలు అని చెప్పేసి కూడా సేమ్ ఆర్టికల్ ఇక్కడ కూడా ఇవ్వడం జరిగింది. సో రాష్ట్ర ప్రభుత్వం ఏడాదిలో 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని పదే పదే ప్రకటిస్తుండటంతో ఉద్యోగార్థుల్లో కొత్త ఆశలు చిగురిస్తున్నాయి. అధికారంలోకి వచ్చిన వెంటనే రేవంత్ సర్కార్ ఉద్యోగ నియామకాల భర్తీపై ప్రత్యేక ఫోకస్ పెట్టిందంటే ఇక్కడ చూడవచ్చు. ఈ క్రమంలో సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలతో తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ కొలువుల భర్తీపై అంటే కొలువుల భర్తీ ప్రక్రియలో వేగం పెంచిందని ఇచ్చారు. ఒకవైపు గత ప్రభుత్వం హయాంలో వెలువడినటువంటి నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి ప్రక్రియలో వేగం పెంచుతూనే త్వరలో జారీ చేయబోయేటువంటి కొత్త నోటిఫికేషన్లపై కసరత్తు చేస్తుందని చెప్పేసి ఇచ్చారు. ఇప్పటికే పలు కేటగిరీలో ఉద్యోగాలకు సంబంధించినటువంటి TSPSC జనరల్ ర్యాంకింగ్ లిస్టును కూడా రిలీజ్ చేసింది. కొన్నిటికి ఫలితాలను కూడా ఇవ్వడం జరిగింది. సో సేమ్ అదే ఇన్ఫర్మేషన్ మనకి ఇక్కడ టోటల్గా అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ గ్రూప్ 2 గ్రూప్ 3లో పెరుగున్నటువంటి పోస్టులు అని చెప్పేసి కూడా ఇవ్వడం జరిగింది. సో గ్రూప్ 2 గ్రూప్ 3 నోటిఫికేషన్లో మరికొన్ని పోస్టులు పెరిగే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. సో కాంగ్రెస్ ప్రభుత్వం జాబ్ క్యాలెండర్లో ఈ రెండు నోటిఫికేషన్ల గురించి ప్రస్తావించింది. సో పోస్టులు పెంచి గ్రూప్ 2 గ్రూప్ 3 నోటిఫికేషన్లకు అనుబంధ నోటిఫికేషన్ విడుదల చేయనున్నట్లు సమాచారం అని చెప్పేసి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మీరు ఎన్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, గ్రూప్ 2 ఎన్ని పోస్టులు పెంచాలి, గ్రూప్ 3 ఎన్ని పోస్టులు పెంచాలనుకుంటున్నారు అనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఈ రోజు వచ్చినటువంటి ఈ మూడు ఆర్టికల్స్ కనుక మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ ఈ ఆంధ్రప్రభలో వచ్చింది కావచ్చు, అదేవిధంగా ఇది మన తెలంగాణ న్యూస్ పేపర్లో కావచ్చు, అండ్ అదేవిధంగా ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి ఈ మూడు ఆర్టికల్ అబ్జర్వ్ చేసినట్లయితే మనకు జూన్ నుంచి ఎగ్జామ్స్ అయితే ఉండబోతున్నట్లు అర్థమవుతుంది. June, July, August. So అంటే జూన్లో మనకు గ్రూప్ 1, తర్వాత జూలైలో గ్రూప్ 2, గ్రూప్ 3 ఆగస్టు ఈ మధ్య ప్రాంతంలో, తర్వాత నెక్స్ట్ మిగతా ఎగ్జామ్ షెడ్యూల్లో వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. ఎవరైతే సీరియస్ ఆస్పిరెంట్స్ ఉంటారో సో కంపల్సరీ చదవండి. ఇంకా హార్డ్లీగా చూసుకుంటే మనకు ఒక 4 to 5 months మాత్రమే టైం ఉంది. సో ఇప్పటి నుంచి చదువుతూనే మీరు సో మంచి రిజల్ట్స్ పొందేటువంటి అవకాశం ఉంటుంది. ఇంకా ఎగ్జామ్స్ డేట్స్ రాలేదని చెప్పేసి నిర్లక్ష్యం చేయకండి. సో మీకు ఎంత చదివినా కూడా ఈ టైం అయితే సరిపోదు. ఇప్పుడున్నటువంటి 4 to 5 months time కూడా సరిపోవడం చాలా కష్టం. ఆల్రెడీ మీరు చదివిన వాళ్ళకే ఈ గ్రూప్ 2 గ్రూప్ 3 ఎగ్జామ్స్ను క్రాక్ చేయాలంటే ఈ టైం సరిపోతుంది కనుక సో సీరియస్గా ఒక ప్లాన్ వేసుకొని సో సబ్జెక్ట్ వారిగా మీరు చదివేటువంటి ప్రయత్నం చేయండి. టైం అయితే వేస్ట్ చేయకండి. 100% మనకు ఎగ్జామ్స్ ఉంటాయి కనుక, కొత్త నోటిఫికేషన్లు కూడా రాబోతున్నాయి కనుక సీరియస్గా ఒక టైం టేబుల్ వేసుకొని మీరు మీ ప్రిపరేషన్ కొనసాగించండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే 80% ఉద్యోగాలు స్థానికులకే అంటే ఇక్కడ చూడవచ్చు. సింగరేణిలో వరుస నియామకాలు అంటూ ఇక్కడ ఒక అప్డేట్ రావడం జరిగింది. 489 పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చాం. త్వరలో 440 డిపెండెంట్ ఉద్యోగాలు భర్తీ, వయోపరిమితి 35 నుంచి 40 ఏళ్లకు పెంపు అంటూ చూడవచ్చు. సోలార్ విద్యుత్ ఉత్పత్తి కోసం నూతన పాలసీ, బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో సింగరేణి నిర్వీర్యం, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మండిపాటు అంటే ఇక్కడ జరగవచ్చు. సో మనకు నిన్న ఇక్కడ చూసినట్టయితే స్థానికులకి 80% ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే నిర్ణయం తీసుకున్నామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వెల్లడించడం జరిగింది. సింగరేణిలో 489 ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్ జారీ చేశామన్నారు. అదేవిధంగా 440 డిపెండెంట్ ఉద్యోగ నియామకాలు భర్తీ పూర్తి చేశామని చెప్పేసి ఇక్కడ ప్రకటించడం జరిగింది. సో మనకి ఇంకా పూర్తి నోటిఫికేషన్ అయితే రిలీజ్ కాలేదు సింగరేణికి సంబంధించి. మనకు నెక్స్ట్ మంత్ ఫస్ట్కు, మార్చ్ 1కు దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ నోటిఫికేషన్ వస్తుంది. దానిలో మనకు ఈ ఉద్యోగాలకు ఎవరు ఎలిజిబిలిటీ అండ్ సిలబస్ ఏంటి అనేటువంటి పూర్తి వివరాలు మనకు తెలుస్తాయి. సో నేను మార్చ్ 1 రోజున దీనికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ తోటి ఒక వీడియో మీకు అందించడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ ఇక్కడ గ్రూప్ 1 ప్రిపరేషన్ ఇలా అంటూ ఇక్కడ ఒక అప్డేట్ మనం ఆంధ్రజ్యోతిలో చూడవచ్చు. సేమ్ ఈనాడులో కూడా మనకు గ్రూప్ 1కు ఇదిగో వ్యూహం అంటూ ఇలా మనకు గ్రూప్ 1కి సంబంధించి రెండు ఆర్టికల్స్ అయితే రావడం జరిగింది. ఇవి రెండింటిని నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, మీరు మన టెలిగ్రామ్లో జాయిన్ కాండి. సో కింద కామెంట్ సెక్షన్లో దాని యొక్క లింక్ అయితే ఉంటుంది. సో దీనిలో మనకు ముఖ్యంగా ప్రిపరేషన్ ఏ విధంగా ఉండాలి, ప్రిపరేషన్ విధానం కావచ్చు అండ్ సిలబస్ సంబంధించినటువంటి కావచ్చు, వేటిపైన ఎక్కువగా ఫోకస్ చేయాలి అండ్ కంప్లీట్ డీటెయిల్స్ తోటి 2 ఆర్టికల్స్ అయితే ఇచ్చారు. సో ఈరోజు ఈవినింగ్ వరకు నేను గ్రూప్ 1కి సంబంధించినటువంటి వీడియో కూడా చేస్తాను. గత 2 టైమ్స్ నిర్వహించినటువంటి ఎగ్జామ్స్లో ఎటువంటి ప్రశ్నలు అడిగారు, సో నెక్స్ట్ ఎగ్జామ్లో ఎటువంటి అడగడానికి ఛాన్స్ ఉంటుంది, మొదటగా వేటిపైన ఫోకస్ చేస్తే మంచి రిజల్ట్స్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుందని దానిపైన నేను ఈవినింగ్ లోపు మీకు గ్రూప్ 1కి సంబంధించిన వీడియో ఈరోజు అయితే రావడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే గురుకుల టీజీటీ ఫలితాల వెల్లడి అంటే ఇక్కడ చూడవచ్చు. సబ్జెక్టుల వారీగా 4006 పోస్టులకు 8012 మందితో జాబితా ప్రకటించినటువంటి ట్రిప్. సో రేపు ఎల్లుండి ధ్రువపత్రాల పరిశీలన, 2-3 రోజుల్లో డిఎల్జేఎల్ ఫైనలిస్ట్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఆల్రెడీ దీనికి సంబంధించి మనం నిన్న ఈ వీడియో కూడా చేసాం. అయితే ఇక్కడ మనకు నిన్ననే ఈ డిఎల్జేఎల్కి సంబంధించిన లిస్ట్ కూడా వస్తుందని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేసాం. కాకపోతే ఇంకా 2-3 డేస్ టైం పట్టేటువంటి అవకాశం ఉన్నట్లు ఇక్కడ మనకైతే న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. సో టీజీటీ ఉద్యోగాలకు 1:2 సెలెక్ట్ అయిన అభ్యర్థులు మన ఛానల్ సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉన్నట్లయితే కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవన్నీ మనకు కోడ్ వచ్చేలోపు ఖాళీలను భర్తీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తున్నట్లుగా కూడా ఇక్కడ ఒక ఆర్టికల్ చూడవచ్చు. ఇక నెక్స్ట్ మనకి ఇక్కడ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక మీరు చూసినట్లయితే తెలంగాణ సామాజిక సాంస్కృతిక చరిత్ర అని చెప్పేసి చాలా చాలా ఇంపార్టెంట్ ఆర్టికల్ ఇచ్చారు. అండ్ అదేవిధంగా ఇక్కడ కొన్ని కరెంట్ అఫైర్స్ ప్రశ్నలు చూడవచ్చు. టీజీటీ తెలుగు మీడియానికి తెలుగు సబ్జెక్టుకు సంబంధించినటువంటి కొన్ని ప్రశ్నలు కూడా ఇవ్వడం జరిగింది. సో వీటన్నిటిని నేను మీకు పీడిఎఫ్ ఫార్మాట్లో చేసి టెలిగ్రామ్లో షేర్ చేస్తుంటాను 1 or 2 డేస్కి ఒకసారి. సో అక్కడ నుంచి కూడా మీరు డౌన్లోడ్ చేసుకుని వీటిని చదువుకోవచ్చు. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. దాదాపుగా ఒక 3 అవర్స్ వర్క్ చేసి ఇన్ఫర్మేషన్ మీకు అయితే అందిస్తున్నాను. కంపల్సరీ లైక్ చేసి అట్లీస్ట్ ఒక 5 వాట్సాప్ గ్రూప్స్కి దీన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో మీరు ఇటువంటి లైక్ షేర్ చేయడం వల్ల మాకు కూడా కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది, మరింత ఇన్ఫర్మేషన్ మేము ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. సో ఇక్కడ మనం చూసినట్లయితే భారత్ జపాన్ సేనల సంయుక్త విన్యాసాలు ప్రారంభం అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో భారత్ జపాన్ సంయుక్త సైనిక విన్యాసాలు ఆదివారం నుంచి ప్రారంభమయ్యాయి. ధర్మగార్డియన్ పేరిట నిర్వహిస్తున్నటువంటి ఈ యుద్ధ క్రీడలు మార్చి 9 వరకు కొనసాగుతాయంటే ఇక్కడ చూడవచ్చు. ఇవి ఎక్కడంటే రాజస్థాన్లో ఉన్నటువంటి మహజన్ ఫీల్డ్ ఫైరింగ్ రేంజ్ ఇందుకు వేదికైంది. సో ఇక్కడ గుర్తుంచుకోవాల్సినటువంటి ఇంపార్టెంట్ పాయింట్స్ ఏంటంటే ధర్మ గార్డియన్ అనేటువంటి భారత్ ఏ దేశంతో చేసేటువంటి విన్యాసాలు అని చెప్పేసి అంటాడు, జపాన్. సో ఏ విన్యాసాలు ఇవి? సైనిక విన్యాసాలు. సో ఇట్లా కూడా అడుగుతాడు. సో ఇవి ఎక్కడ జరిగాయి అని చెప్పేసి అడగవచ్చు. సో ఇది రాజస్థాన్లో జరిగాయి. సో ఈ మూడు ఇక్కడ గుర్తుంచుకోండి. సో ఇవి దేనికి సంబంధించిన విన్యాసాలు? సైనిక విన్యాసాలు, భారత్ జపాన్. ఇంకా భారత్ జపాన్ మధ్య మనకు రీసెంట్గా మరొక విన్యాసం కూడా జరిగింది. లాస్ట్ మంత్ కరెంట్ అఫైర్స్లో మీకు చెప్పాను. అదేంటనేది మీరు కింద కామెంట్ చేయండి. మొత్తం 3 విన్యాసాలు జరుగుతాయి భారత్ జపాన్ మధ్య. ఇది సైనిక విన్యాసాలు, నావీ విన్యాసాలు కూడా ఉంటాయి అండ్ కోస్ట్ గార్డ్ విన్యాసాలు కూడా ఉంటాయి. అవి ఏంటనేది మీరు కింద కామెంట్ చేయండి. నేను జనవరి కరెంట్ అఫైర్స్లో భాగంగా దాని గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో భారత్ మాల్దీవులు శ్రీలంక దోస్తి అంటే ఇక్కడ చూడవచ్చు.
సో హిందూ మహాసముద్రంలో నేవీ ఎక్సర్సైజ్ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే హిందూ మహాసముద్రంలో పెరుగుతున్నటువంటి సవాళ్ళను గుర్తించేందుకు దోస్తీ 16 పేరిట ఈ నెల 22 నుంచి 25 వరకు నేవీ ఎక్సర్సైజ్ను నిర్వహించారు. సో ఇందులో మనకు భారత్, మాల్దీవులు, శ్రీలంక పాల్గొన్నట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఇటీవల దోస్తీ ఎక్సర్సైజ్ ఈ క్రింది ఏ దేశాల మధ్య జరిగింది అని చెప్పేసి అంటాడు. సో భారత్, మాల్దీవులు, శ్రీలంక. సో ఇది ఏ రకమైనటువంటి ఎక్సర్సైజ్? Navy exercise. So ఇది కూడా ఇంపార్టెంట్, ఓకేనా. ఎక్సర్సైజ్ అనేటువంటివి మనకు మూడు రకాలుగా ఉంటాయి. నేవీ కావచ్చు, అదేవిధంగా ఎయిర్ ఫోర్స్కి సంబంధించినటువంటి కావచ్చు, అదేవిధంగా సైనిక అంటే ఆర్మీకి సంబంధించినటువంటి ఉంటాయి కనుక అవి ఏంటనేది గుర్తుంచుకోవాలి, ఏ దేశాల మధ్య జరుగుతున్నటువంటి అని గుర్తుంచుకోవాలి. నేరుగా బిట్ట అడుగుతారు వాటికి సంబంధించి. ఇక మీడియా అకాడమీ చైర్మన్గా కె శ్రీనివాసరెడ్డి అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. గతంలో అకాడమీ తొలి చైర్మన్గా బాధ్యతలు, తాజాగా రెండోసారి ఆ పదవిలోకి అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో మనకు తెలంగాణలో మీడియా అకాడమీ చైర్మన్గా సీనియర్ సంపాదకులైనటువంటి కె శ్రీనివాసరెడ్డిని అయితే నియమించడం జరిగింది. 2 ఏళ్ల పాటు ఆయన ఈ పదవిలో కొనసాగుతారని చెప్పేసి ఇక్కడ మనకు కమిషన్ అయితే పేర్కొన్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో మనకు మొట్టమొదటి తెలంగాణ ఈ మీడియా అకాడమీ చైర్మన్గా కూడా ఇతనే వర్క్ చేసినట్టు. తర్వాత ఇప్పుడు మనకు ఇతను రెండోసారి దీనికి సంబంధించినటువంటి చైర్మన్గా అయితే గతంలో ఇక్కడ అకాడమీ తొలి చైర్మన్గా కూడా బాధ్యతలు స్వీకరించినటువంటి వ్యక్తి, పేరు గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. ఇంకా ధీరజ్ పసడి హ్యాట్రిక్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఆసియా కప్ ఆర్చరీ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మనకు ఆసియా కప్ తొలి అంచె ఆర్చరీ పోటీల్లో విజయవాడ ఆర్చర్ బొమ్మదేవర ధీరజ్ అదరగొట్టాడు అంటే ఇక్కడ చూడవచ్చు. హ్యాట్రిక్ స్వర్ణాల ఖాతాలో వేసుకున్నాడు ఆదివారం ముగిసినటువంటి ఈ పోటీల్లో. సో మనకు రికవర్ వ్యక్తిగత విభాగంతో పాటు పురుషుల టీం కావచ్చు, మిక్స్డ్ టీమ్స్లో ఈ మూడిట్లలో ఇతను స్వర్ణం గెలుచుకోవడం జరిగింది. ఇంపార్టెంట్, పేరు గుర్తుంచుకోండి. సో ఇది వచ్చేసి మనకు విజయవాడలో జరిగినటువంటి ఈ ఆసియా ఆర్చరీ క్రీడల్లో ధీరజ్కు 3 స్వర్ణాలు అయితే రావడం జరిగింది. సో నేటి నుంచి HICCలో బయో ఆసియా సదస్సు అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్ ఇది. సో రేపు ప్రసంగించనున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి. సో మనకు HICCలో ప్రతిష్టాత్మక 21వ బయో ఏసియా సదస్సు సోమవారం అంటే 26వ తేదీ నుంచి ప్రారంభం కానుంది. 3 రోజుల పాటు జరగనున్నటువంటి సదస్సులో తొలి రోజు జీనోమ్ వ్యాలీలో ఉన్నటువంటి భారత్ బయోటెక్తో పాటు ఇతర కంపెనీలు, విదేశీ ప్రతినిధులు సందర్శిస్తారు. సో దాంతోపాటుగా ప్రపంచ దేశాల నుంచి 100కు పైగా ప్రముఖ శాస్త్రవేత్తలు, విదేశీ ప్రతినిధులు ఇందులో పాల్గొన్నట్లు ఇక్కడ ఇచ్చారు. సో రేపు మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు సో దీనిలో ప్రసంగించనున్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మనకి ఇక్కడ అరేబియా సముద్ర గర్భంలో దేవభూమి ద్వారక వద్ద పూజలు చేస్తున్నటువంటి ప్రధాని మోదీ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సముద్ర గర్భంలో కృష్ణుడికి మోదీ పూజలు. సో ప్రాచీన ద్వారక వద్దకు స్కూబా డ్రైవింగ్, సో దైవానికి కానుకగా నెమలిపించాలు. దేశంలో పొడవైనటువంటి తీగల వంతెన ప్రారంభం అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇది మనకు గుర్తుంచుకోవాల్సిన అంశం. ఈ దేశంలో పొడవైనటువంటి తీగల వంతెన అనేది ఎక్కడ వచ్చిందని చెప్పేసి అడుగుతారు. సో దానికి సంబంధించి ఇక్కడ మనకు క్లియర్గా ఇచ్చారు. ఇక్కడ చూడవచ్చు సుదర్శన సేతు విశేషాలు ఇవే అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇది ఒక్కటి గుర్తుంచుకోండి దీనికి సంబంధించి. సో గుజరాత్లో ఉన్నటువంటి ద్వారకా జిల్లా ఓకా పట్టణాన్ని అరేబియా సముద్రంలో ఉన్నటువంటి బేట్ ద్వారకా ద్వీపంతో అనుసంధానం చేసేందుకు ఈ కేబుల్ బ్రిడ్జ్ నిర్మించారు. సో ముందుగా దీనికి సిగ్నేచర్ బ్రిడ్జ్ అని పేరు పెట్టిన ఈ బ్రిడ్జికి తాజాగా సుదర్శన సేతు అని చెప్పేసి మార్చారు. సో అంతకుముందు వేరే నేమ్ ఉంది, ఇప్పుడు సుదర్శన సేతుగా మార్చారు. దీనికి ప్రధాని మోదీ 2017 అక్టోబర్లో శంకుస్థాపన చేశారు. మొత్తం 2.3 కిలోమీటర్ల పొడవు ఈ బ్రిడ్జ్ దేశంలోనే అతి పొడవైనటువంటి కేబుల్ బ్రిడ్జ్గా నిలిచిందనమాట. సో దేశంలోనే అతి పొడవైనటువంటి కేబుల్ బ్రిడ్జ్ ఇది. దీని యొక్క లెంత్ 2.3 కిలోమీటర్స్ అనమాట. సో బ్రిడ్జ్ నిర్మాణానికి 979 కోట్లు వెచ్చించారు. 27.2 మీటర్ల వెడల్పు ఉన్నటువంటి బ్రిడ్జ్ ఇరువైపులా 2.5 మీటర్ల వెడల్పుతో ఫుట్పాత్ ఏర్పాటు చేశారు. సో ఫుట్పాత్ల వెంబడి సో శ్రీకృష్ణుని యొక్క ఫోటోలు కావచ్చు, భగవద్గీత శ్లోకాలను ఏర్పాటు చేసినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఇన్ఫర్మేషన్ మీరు గుర్తుంచుకోండి, ఆడడానికి ఛాన్స్ ఉంది. దాని నేమ్ వచ్చేసి సుదర్శన సేతు. ఎక్కడ ఇది? గుజరాత్లో ఉన్నటువంటి ద్వారకా జిల్లా ఓకా పట్టణాన్ని అరేబియా సముద్రంలో ఉన్నటువంటి బేట్ అనేటువంటి ద్వారకా ద్వీపంతో అనుసంధానం చేస్తున్నారు. సో అది కూడా గుర్తుంచుకోండి. క్వశ్చన్స్ చాలా డెప్త్గా అడుగుతున్నాను నేను. మీరు already group 2 APPSC group 2 prelims paper చూసినట్టయితే అర్థమవుతుంది. ఏదైనా కూడా మనకు డైరెక్ట్ క్వశ్చన్స్ అడిగేటువంటి విధానం అంతా చేంజ్ అయిపోయింది. కంపల్సరీ రానున్నటువంటి గ్రూప్ 1కి సంబంధించిన ప్రిలిమ్స్ కావచ్చు, ఇంకా ఇతర పోటీ పరీక్షల్లో కూడా పేపర్ చాలా హార్డ్గా ఉంటుంది కనుక సో మీరు చదివేటప్పుడు చాలా జాగ్రత్తగా చదవండి. ఏదో మీద మీద చదివి డైరెక్ట్ పాయింట్స్ని గుర్తుంచుకోకండి. సో నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే ఛాంపియన్ తెలంగాణ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మనకు జాతీయ సాఫ్ట్ బాల్ ఛాంపియన్షిప్లో తెలంగాణ బాలికల జట్టు ఛాంపియన్గా నిలిచింది. బీహార్ రాజధాని పాట్నాలో ఆదివారం జరిగినటువంటి టోర్నీ ఫైనల్లో సో మన తెలంగాణ 24-23 తేడాతో కేరళపై గెలుపొందింది అనమాట. సో మన తెలంగాణ ఛాంపియన్గా అయితే నిలిచింది. సో ఇది గుర్తుంచుకోండి, జాతీయ ఫుట్బాల్ ఛాంపియన్ బాలికలకు సంబంధించినటువంటి ఛాంపియన్షిప్లో భారత్ నెంబర్ 1 స్థానాన్ని అయితే కైవసం చేసుకుంది. ఇక నెక్స్ట్ ఈ వీక్లో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్. సో ఆల్రెడీ దీనికి సంబంధించి మనం చూసాం. సో అమెరికాకు చెందినటువంటి ప్రైవేట్ కంపెనీ మనకు ఇంట్యూటివ్ మిషన్ చంద్రుడిపై తొలి వాణిజ్య వ్యోమనౌకను విజయవంతంగా దించింది. సో ఇంట్యూటివ్ మిషన్ రూపొందించిన దాని పేరు వచ్చేసి ఒడిసియాసిస్ అనేటువంటి వ్యోమనౌక 2024 ఫిబ్రవరి 23న చంద్రుడి యొక్క దక్షిణ ధ్రువంపై దిగింది. మనం ఆల్రెడీ చూసాం 2 days back. And అదేవిధంగా మనకు లోక్సభ మాజీ స్పీకర్, మహారాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి మనోహర్ జోషి చనిపోతూ మనకు వార్తల్లో నిలిచారు. సో ఇది కూడా మనం చూడడం జరిగింది. ఇంకా బ్రిటిష్ పాలన నాటి చట్టాలను ప్రక్షాళన చేసి రూపొందించినటువంటి 3 నూతన చట్టాలు అనేది మనకు జూలై 1 నుంచి అమల్లోకి రాబోతున్నట్టు నిన్నటి న్యూస్ పేపర్లో కూడా మనం చూడడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ ప్రణాళిక సంఘ అధ్యక్షుడిగా మనకు మాజీ మంత్రి డాక్టర్ చిన్నారెడ్డి నియమితులు కావడం జరిగింది. ఇక్కడ ఇవి మనం ఆల్రెడీ చదివాం కనుక ఒకసారి మీకు ఫాస్ట్గా క్విక్ రివిజన్ రూపంలో అయితే చెప్తున్నాను. నిన్న మొన్న 2 days back వీటికి సంబంధించి మనం ఆల్రెడీ డిస్కస్ చేసాం కనుక ఎక్కువగా వీటి గురించి నేను ఇక్కడ చెప్పట్లేదు. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. మీకు కరెంట్ అఫైర్స్ పైన ఈ ఒక్కరోజు ఆఫర్ ఉంది. అదేవిధంగా ఈ గ్రూప్ 1 ప్రిలిమ్స్ సంబంధించి కూడా రేపటి నుంచి ప్రైజెస్ చేంజ్ అవుతాయి. 500 రూపీస్ అనేది ఉంటుంది. కరెంట్ అఫైర్స్ అనేటువంటిది 99 రూపీస్ ఉంటుంది కనుక మీరు ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఈ రోజే కోర్స్ తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. తర్వాత ప్రైజెస్ అయితే పెరుగుతాయి. Thanks for watching. Thank you.